రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరిలో పడవ మునిగి ఇద్దరు మృతి చెందారు. బ్రిడ్జిలంక నుంచి పుష్కర్ ఘాట్కు పడవలో పన్నెండు మంది బయలుదేరారు. హేవలాక్ వంతెన ఎనిమిదవ స్తంభం వద్దకు వచ్చేసరికి పడవ ప్రమాదానికి గురై నదిలో మునిగిపోయింది. మత్స్యకారుల సాయంతో పది మంది అతి కష్టంగా ఒడ్డుకు చేరారు. రాజు అన్నవరం నదిలో మునిగి చనిపోయారు. పోలీసు, అగ్నిమాపక సిబ్బంది, మత్స్యకారులు మూడు గంటలకు పైగా గాలించి మృతదేహాలను ఒడ్డుకు చేర్చారు. కోటిలింగాలపేట సింహాచల నగరానికి చెందిన వీరంతా కోటిలింగాల ఘాట్ నుంచి సోమవారం మధ్యాహ్నం బ్రిడ్జిలంక వద్దకు వెళ్లారు. ఇక్కడ జూదం ఆడడంతో పాటు మద్యం సేవించినట్లు సమాచారం. తిరిగి ఒడ్డుకు చేరుతుండగా ఈ దుర్ఘటన జరిగింది. పడవకు రంధ్రం పడి నీరు చేరడంతో మునిగిపోయినట్లు జోరుగా ప్రచారం సాగినా వంతెన స్తంభానికి పడవ ఢీకొట్టడం వల్లే ఈ దుర్ఘటన జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని డీఎస్పీ రమేష్ బాబు తెలిపారు.
గోదావరి నదిలో జరిగిన పడవ ప్రమాదంలో మొత్తం ఇద్దరు చనిపోయారు. ఒకడు అన్నవరం, వాడు age fifty four years, Simhachala Nagaram. ఇంకొక అతను Raju, age twenty five years. ఎందుకు లేరు అనేది ఇప్పుడు దర్యాప్తులు తేల్చాల్సి ఉంది. పన్నెండు మంది అక్కడి నుంచి బయలుదేరారు. హేవలాక్ బ్రిడ్జి పిల్లర్ నెంబర్ ఎయిట్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రమాదవశాత్తు పడవలకు నీరు ప్రవేశించి అది మునగడం జరిగింది. ఒక పది మంది సర్వైవ్ అయ్యారు, ఇద్దరు డెడ్ అయ్యారు. ఆ రెండు బాడీలు ట్రేస్ చేయడం జరిగింది. ప్రాథమిక దర్యాప్తులో పడవ కన్నం పడి నీళ్లు ప్రవేశించి మునిగిందనిగా మా దర్యా అనుకుంటున్నాం. పూర్తి దర్యాప్తులో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. పర్యవేక్షణ లోపం అంటానికి వీలేదు, కానీ అది ఎందుకు జరిగింది అనేది రేపు దర్యాప్తులు తేల్చాలి అంటున్నాం. అది మా దృష్టిలో లేదు. అసాంఘిక కార్యక్రమాలు అనేది మా దృష్టికి రాలేదు. రేపు దర్యాప్తులు ఏదైనా వాస్తవాలు ఉంటే దాని ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.